రామ్ పోత్రి హీరోగా నటించిన లేటెస్ట్ మూవీ ఆంధ్ర కింగ్ తాలూకా మహేష్ బాబు పి దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో భగీశ్రీ బోర్స్ హీరోయిన్గా నటించారు కన్నడ సూపర్ స్టార్ ఉపేంద్ర కీలక పాత్ర పోషించారు తాత ఈ సినిమా థియేటర్లు విడుదలైంది ఈ చిత్రం ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం కథలకు వెళ్తే రాజమండ్రి ప్రాంతంలోని ఓ లంక గ్రామానికి చెందిన సాగర్ తన చిన్న నుంచే ఆంధ్ర కింగ్ సూర్య అంటే ప్రాణం ఆయన సినిమాలకు బ్యానర్లు కట్టి ఫ్యాన్స్ పరిశీలిక కూడా సాగర్ ఉంటారు ఇలాంటి సాగర్ మహాలక్ష్మిని చూసి ప్రేమలో పడతారు అయితే ఆమె తండ్రి సాగర్ స్థాయి నేపథ్యాన్ని చూసి చేస్తారు ఈ నేపథ్యంలో జరిగిన కొన్ని నాటకీయ పరిణామాల మధ్య సాగర్ తన ప్రేమ కోసం తన లంక గ్రామంలోని పెద్ద థియేటర్ కట్టి మహాలక్ష్మి పీలు చేసుకుంటానని ఛాలెంజ్ చేస్తాడు ఆ తర్వాత జరిగిన సంఘటనలు ఏంటి సాగర్ జీవితంలో చోటు చేసుకున్న ఏంటి తన అమ్మాయి హీరోస్ చూడ కోసం సాగర్ ఏం చేశాడు చివరికి మహాలక్ష్మితో సాగర్ ప్రేమ సక్సెస్ అయిందా లేదా అనేది మిగిలిన కథ ప్లస్ పాయింట్ సెషన్కి వస్తే ఈ అమృతంగా తాలూకా సినిమాలో రామ్ చాలా ఎనర్జనిక్ గా కనిపించాడు కామెడీ అండ్ హెల్మెట్స్ తో పాటు ఎమోషన్స్తో రామ్ నేర్పించాడు ముఖ్యంగా తన పాత్ర పరిస్థితులకు తగ్గట్టు వేలిసెన్స్ చూపిస్తూ రామ్ నటించిన విధానం ఆకట్టుకుంటుంది పైగా తన బాడీ లాంగ్వేజ్తో అలాగే కొన్ని స్టెప్స్ తోను రామ్ సినిమాకి గా నిలిచాడు భాగ్యశాలి బోర్షతో తాగిన లవ్ స్టోరీలోనూ రామ్ తన టైమింగ్తో ఆకట్టుకుంటారు హీరోయిన్గా భాగ్యశాలి బోర్ష మెప్పించింది బలమైన భావోద్వేగ సన్నివేశాల్లో కూడా ఆమె చాలా సెటిల్డ్గా నటిస్తూ ఆకట్టుకుంటుంది కీలక పాత్రలో నటించిన ఉపేంద్రం మెప్పించాడు ఉపేంద్ర రామ్ మధ్య వచ్చే సన్నివేశం బాగుంటుంది ఇంకా తండ్రి పాత్రలో నటించిన రావు రమేష్ కూడా బాగా నటించారు మురళీ శర్మ రాహుల్ రామకృష్ణ తులసి సింధు టోలాని సత్య వీటి గణేష్ అలాగే మిగిలిన నటునటులు కూడా తమ పాత్రల పల్లి మేరకు బాగా నటించారు దర్శకుడు మహేష్ బాబు పి రాసుకున్న మెయిన్ థీమ్ అండ్ ఎమోషనల్ ఎపిసోడ్స్ అంటే ఫన్నీ ఫన్నీ ఫ్యామిలీ సీన్స్ బాగున్నాయి ముఖ్యంగా సూపర్ స్టార్ కి ఫ్యాన్స్ కి మధ్య ఉండే బాండింగ్ చాలా బాగుంది అలాగే రామ్ అభిమానులు దృష్టిలో పెట్టుకుని ఈ చిత్రాలను దర్శకుడు చాలా బాగా తిలకించారు మైనస్ వస్తే ఈ రామ్ పోషించిన సాగర్ పాత్రను ఆ పాత్ర తాలూకు హీరో సెంటిమెంట్ బాగా డిజైన్ చేసుకున్న మహేష్ బాబు పి కొన్ని చోట్ల అంతే స్థాయిలో ఈధు తాలూకు సినిమా ట్రీట్మెంట్ రాసుకోలేదు ముఖ్యంగా సెకడబ్లలో కొన్ని చోట్ల కథనాన్ని ఇంకా ఇంట్రెస్టింగ్ గా రాసుకోవాల్సి ఉంది అలాగే హీరో హీరోయిన్ మధ్య ప్రేమ కథను ఇంకా బలంగా ఎస్టాబ్లిష్ చేసి చూపించి సినిమాకి ఇంకా ప్లస్ అయ్యేది అయితే రాసుకున్న కథను తెలపై చాలా క్లారిటీగా చాలా కలర్ఫుల్గా మేకింగ్ చేసిన దర్శకుడు మహేష్ బాబు స్క్రీన్ ప్లేను మాత్రం కొన్ని చోట్ల స్లోగా నడిపాడు కాకపోతే సినిమాలో చాలా బాగా విమోశనల్గా అంటే యాక్షన్ హిల్మెట్స్తో ఇంట్రెస్ట్గా నడిపిన కొన్ని సీన్స్ మాత్రం బోర్డుగా సాగాయి ఇక టెక్నికల్ టీమ్ విషయానికి వస్తే దర్శకుడు మహేష్ బాబు కొన్ని సన్నివేశాలు యాక్షన్ పరంగా అలాగే ఎమోషనల్ గా బాగా తెరకెక్కించినప్పటికీ తీసుకున్న స్టోరీలకి పూర్తి స్థాయిలో అవకట్టుకునే విధంగా ఆయన స్క్రీన్ ప్లే రాసుకోలేకపోయారు సినిమాలో బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగుంది సంగీత దర్శకులు అందించిన పాటలు బాగున్నాయి సినిమాటోగ్రఫీ కూడా బాగుంది సినిమాలో చాలా సన్నివేశాలను చాలా బ్యూటిఫుల్గా చిత్రీకరించారు ఇక ఎయిటీ విషయానికి వస్తే అక్కడక్కడ ఉన్న కొన్ని సాగత సైన్స్ ఎయిటర్లు తగ్గించాల్సింది నిర్మాతలు నవీన్ ఎల్నేని రవి శంకర్ ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చిత్రాలు నిర్మించారు వారి నిర్మాణ విలువలు చాలా బాగున్నాయి ఇంకా ఫైనల్ గా చూసుకుంటే ఆంధ్రకింగ్ తాలూకా అంటూ వచ్చిన ఈ లవ్ అండ్ ఎమోషనల్ డ్రామాలో రామ్ నటన మెయిన్ కి మాట ఎమోషనల్ సీన్స్ మరియు అభిమాన హీరోపై ఉండే అభిమానం అలాగే రామ్ పాత్ర తాలూకా ఎమోషన్స్ కూడా బాగున్నాయి క్లైమాక్స్ కూడా బాగా ఆకట్టుకుంటుంది అయితే కొన్ని సీన్స్ మాత్రం స్లోగా మరియు రెగ్యులర్గా సాగే ఓవర్ ఈ సినిమాలో రామ్ నటనతో పాటు సాంకేతిక విభాగం అందించిన మంచి పనితనం కొన్ని ఎమోషనల్ ఎలిమెంట్స్ కూడా చాలా బాగా ఆటటుకున్నాయి మొత్తానికి ఈ సినిమా ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది